హలో ఫ్రెండ్స్, నమస్తే. రిటైర్మెంట్పై క్లారిటీ ఇచ్చిన నరేంద్ర మోడీ. తన రిటైర్మెంట్పై జరుగుతున్న ప్రచారంపై భారత ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. ఎప్పటి వరకు రాజకీయ పరంగా యాక్టివ్గా ఉంటారో మోదీ క్లారిటీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వాడివేడిగా సాగుతున్నాయి. మొత్తం ఏడు దశల ఎన్నికలు జరుగుతుంటే ఇప్పటికే ఐదు దశల పోలింగ్ పూర్తయింది. మిగతా రెండు దశల పోలింగ్ కూడా త్వరలోనే ముగియనుంది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో మళ్ళీ బీజేపీది విజయమని, నరేంద్ర మోదీ హవా, హిందుత్వ రాజకీయాల ముందు కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి నిలవలేదని ప్రచారం జరుగుతుంది. మళ్ళీ ప్రధాని పీఠాన్ని అధిరోహించేది నరేంద్ర మోదీ అనే ప్రజాభిప్రాయం కూడా గట్టిగా వినిపిస్తుంది. ఇలాంటి తరుణంలో ప్రతిపక్షాలు కొత్త వాదన తీసుకొచ్చాయి. అదే మోదీ పొలిటికల్ రిటైర్మెంట్. ప్రధాని నరేంద్ర మోదీ పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడవ తేదీన జన్మించారు. అంటే ప్రస్తుతం అతడి వయసు డెబ్బై మూడేళ్ళు. రాజకీయంగా కొత్త వారికి అవకాశం ఇచ్చేందుకు బీజేపీ స్వయంగా ఓ నిబంధన పెట్టుకుందని ప్రచారం. డెబ్బై ఐదేళ్లు పైబడిన నాయకులను యాక్టివ్ రాజకీయాల నుంచి తప్పుకోవాలన్నదే రూల్. కాబట్టి మోదీ మరో రెండేళ్లు రాజకీయాల నుండి రిటైర్ కానున్నారు అనేది ప్రతిపక్షాల వాదన. దీన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లి మోదీ హవాను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు ప్రత్యర్థులు. ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కామెంట్స్తో ప్రధాని మోదీ రిటైర్మెంట్పై తీవ్ర చర్చ సాగుతుంది. నిజంగానే మోదీ రెండేళ్లలో రాజకీయాలకు దూరం కానున్నారా? ఈసారి బీజేపీ గెలిచిన మోదీ పూర్తికాలం ప్రధానిగా ఉంటారా? ఆయన తప్పుకుంటే తర్వాతి ప్రధాని ఎవరు అనే ప్రశ్నలు ప్రజల్లో మొదలవుతున్నాయి. అయితే తాజాగా ఈ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ తన రిటైర్మెంట్పై క్లారిటీ ఇచ్చారు నరేంద్ర మోదీ. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యతను ఆ దేవుడు తనపై పెట్టారని ప్రధాని మోదీ అన్నారు. ప్రస్తుతం దేశం వికసిత్ భారత్ వైపు అడుగులు వేస్తుందని, రెండు వేల నలభై ఏడు నాటికి గమ్యానికి చేరుకుంటామని అన్నారు. అప్పటి వరకు ఆ దేవుడు తనను పైకి పిలవడంటూ చమత్కరిస్తూనే రిటైర్మెంట్పై క్లారిటీ ఇచ్చారు మోదీ. అంటే మరో రెండు దశాబ్దాల పాటు యాక్టివ్ రాజకీయాల్లో ఉంటానని చెప్పకనే చెప్పారు మోదీ. ఇలా ప్రధాని నరేంద్ర మోదీ తన రాజకీయ భవిష్యత్తుపై ప్రతిపక్షాలు చేస్తున్న కామెంట్స్కు కౌంటర్ ఇచ్చారు. తనపై నమ్మకం ఉంచి బీజేపీ ఓటేసి గెలిపించాలని, పూర్తికాలం ప్రధానిగా కొనసాగుతానని పరోక్షంగా వెల్లడించారు. ఈసారి భారీ లోక్సభ స్థానాల్లో విజయంపై కన్నేసిన బీజేపీ అబ్కీ బార్ నాలుగు వందలకి పార్ నాలుగు వందల పైగా స్థానాల్లో విజయం నినాదంతో ఎన్నికలకు వెళ్తుంది. ఈ క్రమంలో నరేంద్ర మోదీ చరిష్మాను ఉపయోగించుకుంటుంది బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి. దేశవ్యాప్తంగా మోదీ ప్రచారం చేపడుతుంటే ప్రజాస్పందన కూడా అలాగే ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. దీంతో మోదీపై ప్రజలు ఏర్పడిన నమ్మకాన్ని తగ్గించలేమని ప్రతిపక్షాలకు అర్థమైంది. అందువల్ల ఆయన రిటైర్మెంట్ రిటైర్మెంట్ కానున్నారని ప్రచారాన్ని ప్రారంభించాయి. అయితే ప్రస్తుతం అయితే మోడీ రెండు వేల నలభై ఏడు వరకు రాజకీయాల్లో ఉంటానని చెప్పకనే చెప్పారు. హలో.